చంటి సింధూర వాళ్ళైతే ఇంట్లోకి వస్తూ ఉంటారు. అలా వస్తున్న వాళ్ళు ఒకసారిగా ద్వారబంధం తన్ని పడిపోతుంటే సింధూర మెడలో తాళిబొట్టు బయటపడుతూ ఉంటుంది. అది పడగానే చంటి ఒకసారిగా షాక్ అయ్యి అమ్మయ్య గారు తాళిబొట్టు దాచేయండి అని అయితే అంటూ ఉంటాడు. అది చూడగానే వెనక నుంచి ఆవిడైతే ఏంటి వీళ్ళు ఏదో కంగారు పడుతున్నారు ఎందుకు అని అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర ఏదో దాచిపెడుతుంది అని అయితే చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ వాళ్ళ ఆయన కూడా వాళ్ళ కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక సింధూర అయితే ఆ కట్టిన తాళిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అత్తమ్మకి ఎలా చెప్పాలి, ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే వాళ్ళిద్దరూ లోపలికి రావడం చూస్తూ వస్తూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే ఏంటి సింధూర వాళ్ళు అక్కడే ఉండిపోయారని చెప్పేసి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక సింధూర అయితే తాళి కట్టడం అవన్నీ అయితే గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు నేను ఈ విషయం అత్తమ్మకి ఎలా చెప్పాలి, ఎలా ఈ విషయాన్ని చెప్తే అత్తమ్మ ఎలా తీసుకుంటుందో ఏంటో అని అయితే భయపడుతూ ఉంటుంది. ఇక చంచలమ్మ అయితే సింధూర వాళ్ళ కోసం అలా ఎదురు చూస్తూ ఉంటుంది. సింధూర అయితే తాళిని దాచిపెట్టడానికి ట్రై చేస్తూ ఉంటుంది.